సారు kcr కారుకే ఓటేసి దుబ్బాకలో మల్ల తేవారే సర్కారు. సన్నటి పల్లెలో గులాబీ జెండనే ఎగరాలేరో, చోటిగా చెప్పన్నలో దుబ్బాక అభివృద్ధి కావాలేరో.
లక్ష నూట పదహారు రూపాయల చెక్కు పంపుతుంది మన kcr, మన కారు గుర్తు కాదా? ఏ పార్టీ వాడు ఇచ్చిండు? తెలుగుదేశం వాడు ఉండంగా పది రూపాయలు ఇచ్చిండా? కాంగ్రెస్ వాడు ఉండంగా పెళ్లికి ఏమన్నా ఓ యాభై రూపాయలు సాయం చేసిండా? ఇవాళ మన kcr వచ్చినాక మనం కులం చూడలే, మతం చూడలే, పార్టీ చూడలే, ముఖం చూడలే, ఆడవిల్ల పెళ్లి పెట్టుకొని దరఖాస్తు పెడితే ఆ తల్లి చేతిలో లక్ష రూపాయల చెక్కు పెట్టింది. మన ఎవరన్నా బీడీలోళ్ళకు రూపాయి పెన్షన్ ఇచ్చిండ్రా అక్క? ఇవాళ మన kcr వచ్చినాక పాపం మా ముసలోళ్ళ కోసం, మన బీడీ కార్మికుల కోసం, వితంతువుల కోసం, ఒంటరి మహిళల కోసం, మా గీత కార్మికుల కోసం రెండు వేల రూపాయల పెన్షన్ పెట్టిండు మన kcr. ఇవాళ ఒక్క మన ఊర్లో అందలా ఐదు వందల అరవై ఒక్క మందికి నెలకు రెండు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఒకటో తారీఖు వచ్చిందంటే పన్నెండు లక్షల రూపాయలు హైదరాబాద్ లో మన kcr గారు పంపితే మన పేరు మీద అకౌంట్లో పడుతున్నాయి. ఇవాళ ఇంత ధైర్యం దొరికింది, ఇంత భరోసా దొరికింది. ఇవాళ రెండు వందల
ఎంపీటీసీలకు, మా గ్రామ సర్పంచ్కి, మా గ్రామ ఎంపీటీసీకి, టిఆర్ఎస్ నాయల నాయకులకు, మన బక్కి వెంకన్నకు, మా అన్న వయసు ఎంపీ తన్న ఎంప ఎంపీ అన్నకు రాజన్నకు, పోలీస్ రాజన్నకు, నా ముందు నిలబడ్డ అక్కలకు, చెల్లెళ్ళకు, బతుకమ్మలు ఎత్తుకున్న అక్కలకు, బోనాలు ఎత్తుకున్న.
ధర పడిపోయింది. మరి తెలియదా మీకు? నరేంద్ర modi ఫారిన్ మక్కలు తెస్తుండు, తెలిసిందా? మీ దాకా రాలే ముచ్చట. ఢిల్లీలో ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఆఫ్రికాకి వెళ్ళి విదేశాలకు వెళ్ళి మక్కలు తెస్తే మన మక్కలు గిరాకీ పడిపోతుంది. మరి ఆ మక్కలు వచ్చి మన కోళ్ళకు కొంటే మన మక్కలు ఎవరు పెంచాలి?
వాడు ఆఫ్రికాకి వెళ్ళి మన నరేంద్ర modi ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే విదేశాలకు వెళ్ళి మక్కలు తెస్తుంది. విదేశీ మక్కలు తెచ్చి మన కోళ్ళకు పోస్తారట. మన కోళ్ళకు పోస్తే
మన మన మక్కలేమో మూలవారు పోయాలి.
మరి అట్లా చేసింది. మరి ఏం చేద్దాం?
మరి అట్లుంటుంది ఇక.
మరి మళ్ళీ బీజేపీ వచ్చి ఓటు అడగవాలి. వాడు ఫారిన్ మక్కలు తెచ్చి మనం
అడుగుతారు, అడిగినంత మనములా ఎత్తమా?
మరి తెలవాలి కదా, మీరు అర్థం చేసుకోవాలి కదా.
మీరున్నాక మాకేమి బాధ?
ఆ కొంటాం మళ్ళీ కొంటాం కానీ కొన్నాం, గవర్నమెంట్ ఏం చేయాలి? ఆ మక్కలు వచ్చే వరకు మనం అమ్మితే మనం మన యాసంగి పంటల పద్దెనిమిది వందలు పదిహేడు వందల అరవై కొనలే, పదిహేడు వందల అరవై కొన్నాం, ఇప్పుడు కూడా కొందాం. అవన్నీ అట్లనే ఉన్నాయి గోడౌన్లలో. ఫారిన్ మక్కలు వచ్చే వరకు ఇది మక్కలు కొనటం లేకుండా అవుతుంది. ఆ మక్కలు వచ్చి మన మక్కలకు ధర పడిపోతుంది ఫారిన్ మక్కలు వచ్చి.
ఈ మధ్యాహ్నం నాశనం అయిపోయాయి సార్.
రైతు బంధు ఇస్తే ఐదు వేలు, మళ్ళీ యాసంగి మళ్ళీ ఐదు వేలు ఇస్తాం.
అవి వస్తాయి కానీ ఇప్పుడు అడ్డగోలు వానలు కొట్టి అంతా మొత్తం ఎర్రబడిపోయి ఏం లేకుండా అయిపోయింది.
అంటే పెట్టుబడి ఇదివరకైతే పెట్టుబడి ఇదివరకు పెట్టుబడి కూడా రాపోగానే ఇంత కనీసం నవగడి కూడా వస్తుంది కదా పదివేలు, మళ్ళీ ఇస్తాం చూడు దసరా వెళ్ళాక మళ్ళీ ఐదు వేలు ఇస్తాం.
మంచిగా ఉంది, బాగా సోబకే ఉంది.
ఈ మక్కలకు మరి ధర లేకుండా చేసారు జర చూడురు. మరి ఫారిన్ మక్కలు విదేశీ మక్కలు వచ్చి మన మక్కలకు గిరాకీ లేకుండా చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. మరి మనం ఆలోచించుకోవాలి. మన మక్కలకే దిక్కు లేదురా అంటే నువ్వు విదేశీ మక్కలు తెస్తే ఎట్లా మరి?
ఇవేమో ఇవే
అదంతా మీకెరుకు సార్, మాకేమెరుకు.
మాట మీరు అర్థం చేసుకోవాలి మరి.
ఇవేమో మూలవారు పోసుకోవాలి, వాడు తెచ్చింది ఏమో మన కోళ్ళకి పోయాలి.
మరి తెలవాలి కదా మీకు. మరి ఇంత మంచి మక్కలు ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి పంట మంచిగా ఉన్నాయి.
అసలు సూపర్.
అందుకే మీకు తెలవాలి మరి విదేశీ మక్కలు తెచ్చి మన మక్కలకు గిరాకీ లేకుండా చేస్తుంది బీజేపీ ప్రభుత్వం.
పన్నెండు వందలకు నాలుగు కిలోలు సార్ అది తినాలి.
ఎంత కష్టపడి పండిస్తే మరి ఇట్లా అవుతుంది. ఎందుకు మరి ఫారిన్ మక్కలు తెచ్చిపోతే ఇప్పుడు ఏమైంది తెలుసా?
పదకొండు వందలకు అడిగిపోయింది.
మొన్న యాసంగి పౌల్ట్రీ ఫామ్లల్లా ఇవి కొనుక్కపోరా బాబు, మేము తీన్ సౌ మేము ఇస్తాం, చౌదా సౌ నువ్వు తీసుకో అంటే మాకు బీహార్లో ఉత్తరప్రదేశ్కి వెళ్ళి ఛత్తీస్గఢ్కి వెళ్ళి గ్యారహ సౌకు మా దగ్గర తెచ్చిపోతురు, ఫారిన్ మక్కలు వచ్చినాయి, మీ మక్కలు మాకెందుకంటారు పౌల్ట్రీ ఫామ్ వాళ్ళు.
నాకు తెలియదు సార్.
మరి ఫారిన్ మక్కలు తెచ్చి మన రైతు నోట్లో మట్టి కొట్టిన బీజేపీలకు బుద్ధి చెప్పాలి కదా మేము.
తగిన తగిన బుద్ధి చెప్తున్నాం మేము.
కే కాదే kcr వచ్చినాక ఇరవై నాలుగు గంటల కరెంటు బాయ్కాట్ వచ్చింది, ఇంత రైతు బంధు ఇచ్చిండు, ఇంత రైతు బీమా ఇచ్చిండు, ప్రభుత్వం మరి మంచిగా అయిందా లేదా?
ఒక్కసారి దుబ్బా కాన్ఫరెన్స్ ఫస్ట్ అయినప్పుడే ఒక మరి మిస్టేక్ అయింది, కానీ ఎప్పుడైనా తగిన బుద్ధి చెప్పినాము.
జర మరొకరు ఇప్పుడు కూడా మేము కాపాడుకుంటాం.
ఇక
మిషన్
మళ్ళా
లింగన్న లింగ ఇక నీకు తెలుసు, లింగన్నకు నాకేం దగ్గర బంధువు.
భగీరథ మిషన్ భగీరథ మాకు చాలా నయమైంది సార్. మిషన్ భగీరథ వల్ల చాలా నయమైంది.
ఎప్పుడైనా.
నేను ఇంత లోతులో గుట్ట తీసుకొని నీళ్ళు పట్టుకునేటోడిని. ఇప్పుడు మిషన్ భగీరథ వల్ల చాలా
ఇంకా కూడా చేద్దాం బిడ్డ, ఇది కూడా తొందరపడి అమ్మకుంది. నేను kcr దృష్టికి తీసుకుపోతా, నాలుగు రోజులు ఒప్పుకోవాలి సార్. సార్.
Thank you sir.